తిరుమల లడ్డు వివాదంపై తక్షణమే సీబీఐతో దర్యాప్తు జరిపించాలని డిమాండ్ చేశారు మాజీ మంత్రి Gudivada Amarnath. విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ వద్ద వైసీపీ కార్పొరేటర్లతో కలిసి ధర్నా చేశారు. ప్లకార్డులతో నినాదాలు చేశారు. తిరుమల పవిత్రత కాపాడాలంటే సీబీఐతో న్యాయ విచారణ జరిపితేనే భక్తుల్లో ఉన్న అపోహాలు పోతాయన్నారు. cm chandrababu చేసిన ఆరోపణలో నిజం లేదని, సీబీఐ దర్యాప్తులో నిజం తేలుతుందని సీఎం సిట్ విచారణ పేరుతో తప్పించుకోవాలని చూస్తున్నారన్నారు మాజీ మంత్రి అమర్నాథ్.
రాష్ట్రంలో కూటమి పాలన మొదలైన తర్వాత వారు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలన్నీ నిలబెట్టుకోవాలని చెప్పి ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. నిలబెట్టుకోవాలని చెప్పి ప్రతిపక్షంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ క్రమంలో ఏ ఒక్క హామీని కూడా నిలబెట్టుకోకుండా అనేక అంశాలు ఈ ప్రభుత్వానికి ఎదురవుతున్నటువంటి సమయంలో ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలు అమలు చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి సందర్భాలు కనబడతా ఉన్నాయి. వీటన్నిటి నుంచి ఏ రకంగా తప్పుకోవాలనేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు దానికి చివరికి దేవుణ్ణి కూడా వాడుకునేటువంటి స్థాయికి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దిగజారిపోయారు. కేవలం రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక సమస్యల్ని, వారు ఇచ్చినటువంటి హామీల్ని, వాటన్నిటిని కూడా పక్కన పెట్టేటువంటి దానికి డైవర్షన్ పాలిటిక్స్ అనేటువంటిది ఆయన తీసుకున్నాడు. మనందరూ తెలుసు, మాయల పకీర్లు ఉంటారు, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా చూపించడం, ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి పీసీ.